హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను మురిపీలు చేస్తున్నానండి. ఆంధ్ర సైడ్ అయితే మురిపీలు అంటారు, తెలంగాణలోనైతే గోరుమీట్లు అంటారండి. ఈ మురిపీలు వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కనున్న బెల్ని కూడా ఆన్ పెట్టుకోండి. మన వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. ఇవి ఈ మురిపీలు ఏమేమి వేస్తానో, ఎలా తయారు చేద్దామో చూద్దారండి. నేనైతే అంత కొలతల ప్రకారమేనండి. ఏదైనా గిన్నె కానీ కప్పు కానీ తీసుకొని దాంతోనే కొలుచుకోవాలి. నేను దీంతో కొలుచుకుంటానండి. దీంతో రెండు ఈ గిన్నెతోనే రెండు గిన్నెలు మైదా పిండి తీసుకున్నానండి. ఇలాగా ఇందులోనే ఒక అర కప్పు బొంబాయి రవ్వ తీసుకుందామండి. అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ తీసేసుకుందామండి. ఉప్మా రవ్వ వేస్తే ఏంటంటే కొంచెం క్రిస్పీగా బాగా వస్తాయి. ఇందులోనే మనం రుచికి సరిపడగా యాలకుల పొడి. చాలామంది ఏం చేస్తారంటే యాలకుల పొడిని పాకంలో వేస్తారు. పాకంలో వేయకుంటే బాగోదు. ఇలా వేసుకుంటే అందులోనే ఉంటుంది కదా, తిన్నప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇలాగ ఉప్పు, యాలకుల పొడి, ఉప్మా రవ్వ ఇవన్నీ ఇందులోనే కలిసిపోయేటట్టు కలిపేసుకుందాం. మైదా పిండిలో కలిసిపోయేటట్టు ఇందులోనే నెయ్యి వేసుకుందాం. ఇది కాచిన నెయ్యేనండి, కొంచెం చల్లబడిపోయింది, అందుకే గట్టిగా అయింది. కొంతమంది ఏం చేస్తారంటే డాల్డా వేస్తారు. డాల్డా వేస్తే ఏం బాగోదండి. అది స్వీట్ షాపుల్లో అక్కడ పెద్ద పెద్ద వంటలు చేస్తారు కదా, వాళ్ళైతే డాల్డా వేస్తారు. మనం అయితే నెయ్యి పూర్తిగా నెయ్యి వేసి కలుపుకుంటే పర్వాలేదు. నెయ్యి లేకపోయిందంటే కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం నెయ్యి వేసాను, తర్వాత కొంచెం నూనె వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలాగ మొత్తం నెయ్యి నూనె ఈ పిండిలో మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలండి బాగాను. ఇక చూసారా, పిడికిడు పడితే పిడికిడు అలా ముద్దలా కట్టేయాలి, అలా కలుపుకోవాలి. నూనె నెయ్యి అలా కలిసిపోయేటట్టు కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకుందాం అండి. నీళ్ళు ఎక్కువ వేసేసుకోకూడదు, తొందరపడి నీళ్ళు ఎక్కువ వేసుకొని కలిపేసుకోకూడదు. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని తడుపుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. ఇలాగా ఇలా కలుపుకుంటూ చాలా కష్టం అండి. ముందే ఏమంటారు, మైదా పిండి ముందే కలవదు, కానీ మనం ఉప్మా రవ్వ వేసాం కదా, రెండు కలపడానికి చాలా కష్టమైంది. ఇలాగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఇలాగా మన బలమంతా చూపించాలి. నాకైతే చేయి నొప్పి వచ్చేసింది, అంతలా కలిపాను. అయినా కూడా ఎందుకు మధ్యలో కలవలేదు చూడండి, చెమట వచ్చింది దెబ్బకి. ఇలాగా మొత్తం కలిపేసుకుని ఇంకా కలవలేదని నేనేం చేశానంటే ఆ ముద్దనే రెండు ముద్దల్లాగా చేసి ఒకటి పక్కన పెట్టుకొని ఇంకో సగం కలుపుకుంటున్నాను. అలాగైతే మొత్తం కలిసింది. మీరు కూడా ఇలానే చెయ్యండి, తొందరగా కలుస్తుంది. ఇలా కలిపేసుకొని మురిపీలు అంటే నాకైతే చాలా ఇష్టం. మా అమ్మని ఎప్పుడైనా చెయ్యమనేదాన్ని. చేయమంటే నాకు నొక్కడం రాదే, నాకు రాదే అనేది. అంటే సర్లే అనేసి ఎవరైనా ఊర్లోనే ఎవరికైనా వస్తుంది కదా చేయించమ్మా అనేసి అంటే ఎవరు ఖాళీగా ఉంటారు, ఖాళీగా ఉన్నప్పుడు చేయిస్తానులే అనేది. ఇది తిని చాలా సంవత్సరాలు అవుతుందండి మురిపీలు తిని. మాకైతే సారులోకి పెళ్ళి పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళితోని పిల్లతోని సారి పంపుతారు కదా, అందులోనైతే కంపల్సరీగా అరిసెలు, సలివిడి, ఈ జంతికలు ఇవన్నీ చాలా వంటలు పెడతారు కదా, అందులోని ఇది ఒకటి మురిపిలోటి పెడతారు. ఇలాగ శుభ్రంగా కలిపేసుకొని రెండు బాల్స్లా చేసే ముద్దల్లా చేసేసుకొని ఒక ముద్దని పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకోవాలండి. లేకపోతే రెండు ఒకే గాలికి ఆరిపోతాయి. ఈ ముద్దలో నుంచి మనం చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చిన్న నిమ్మకాయ చిన్న నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ సైజులో చిన్న చిన్నవి బాల్స్లా చేసేసుకుందాం. ఇలాగా కాకపోతే నేను కొంచెం పెద్దగా చేశాను, ఎందుకో నా చేతులు చిన్న చిన్నగా రాలేదు, పెద్దగా వస్తున్నాయి. ఇలాగ మొత్తం అన్నీ ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మురిపీలు కూడా అన్నీ ఒకేసారి చేసుకొని వేపుకుంటే సరిపోద్దండి. ఇద్దరు ఉన్నాం అనుకోండి, ఒకరు చేస్తూ ఒకరు వేపితే సరిపోద్ది. ఒకరు ఉన్నాం అనుకోండి, ఒకళ్ళమే చే అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఒకేసారి వేపుకుంటే సరిపోద్ది. లేకపోతే మాడిపోతుంటాయి, ఇవి ఆరిపోతుంటాయి. అలా కాకుండా అన్నీ తయారు చేసుకొని వేపుకుంటే ఏది ఉండదు. నేనైతే అదే చేస్తాను. నాకైతే రెండు చూడడం రాదు, అందుకే ఏదో ఒకటి పూర్తి చేసుకొని రెండో చేస్తాను. మే మాకు అలా కాదు, మేము రెండు చేసుకోగలం అంటే చేసేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా బాల్స్లా చేసేసుకొని మన రెండు చేతులతో ఇలాగ స్టిక్ లాగా కర్రపుల్లలాగా ఇలా చేసుకొని మనం బొటవలేను బొటవలేని పక్క వేలుతో ఇలాగా నొక్కేయడమే. నేనేం చేసినా పైకి చెయ్యి ఎత్తేసినా అది కింద వీడియో ఉండిపోయింది. నేనేం చేస్తాను, ఆహా వీడియోలో పడుతుంది కదా అనుకున్నాను, అదేమో పడలేదు, అదంతా పైన ఉండిపోయింది, మీకు చూపించడం అవ్వలేదు. అయినా చూపిస్తానండి, దూరం నుంచి తీసాను. ఇలాగా నొక్కేసుకోవడమే, అన్నీ నొక్కేసుకొని తర్వాత వేపుకుంటే సరిపోతుంది. నాకైతే మురిపిలు చేయడం వచ్చే ఆనందం మామూలుగా లేదులేండి. చిన్నప్పుడు ఎవరైనా చేస్తుంటే అలా దీర్ఘంగా చూసేదాన్ని, అబ్బా వీళ్ళు ఎలాగ అబ్బా ఇలా నొక్కుతుండ్రు అనేసి వాళ్ళ దగ్గర నుంచి చిన్న ముద్ద తీసుకొని ట్రై చేసినా వచ్చేది కాదు, అలా అయిపోయేది. అయితే సాగిపోయేది, లేకపోతే ఆ డిజైన్ వచ్చేది కాదు, ఏదోలాగా అయిపోయేది. అలాగా చేస్తూ చేస్తూ ఉంటే వస్తుంది అన్నందుకు ట్రై చేస్తుంటే అలాగా ఎప్పటికొకప్పటికి అదే వస్తుంది. అది నేను నమ్ముతాను. మెల్లగైనా ఎప్పటికొకప్పటికి మన కష్టానికి ఫలితం అయితే వస్తుందని నేను నమ్ముతాను. ఇలాగా నాకు ఇది చూస్తుంటే నవ్వు వస్తుంది, ఏదో పెద్ద వచ్చేసింది అలాగా ఆ ఫోన్ దగ్గర పెట్టి నేను ఇలా నొక్కుతున్నాను కానీ అది పడలేదు. కానీ చాలా బాగా వస్తున్నాయి పర్ఫెక్ట్గా. నాకైతే మురిపిలు నొక్కడం ఇది చేయడమును ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చాయండి మురిపీలు అయితే.
మైదా పిండి తినకూడదు అని అంటారు కానీ అప్పుడు చిన్నప్పుడు ఇవే తెగ చేసి పెట్టేవారు అమ్మ వాళ్ళు అయితే, మనం అవి తిని బతికేవారమే. ఏంటో ఇప్పుడే అలాగంటారు. ఇగోండి మురిపీలు చూసారా, అలా నొక్కేయడమే. నేను నాకు చాలా సంతోషంగా ఉన్నది, ఎందుకంటే నాకు మురిపీలు నొక్కడం వచ్చింది. మొత్తం అన్ని మురిపీలన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఆయిల్ పోసుకొని వేపుకోవడానికి ఎంత మనకి ఆయిల్ కావాలో అంత పోసుకొని నూనె వేడెక్కినాక ఒక్కొక్క అంటే వాయిలో ఎన్ని పడతాయి, ఐదు పడతాయి, ఆరు పడతాయి చూసుకొని వేసుకోవడమే. నాది చిన్న కళాయి కదా, అందుకే ఐదే పడుతున్నాయి. నేను ఎప్పుడు చెప్తాను కదండి, మంట ఎప్పుడు హైలో పెట్టకండి. కొంచెం హైలో కాదు, అలాగని స్లో కా ఏమంటారు సిమ్లో కాదు, మీడియంలో మంట పెట్టుకొని వేపుకుంటే బాగా ఎగుతాయండి. హైలో పెట్టుకున్నాం అంటే మాడిపోతాయి, లో బయట మాడిపోతే లోపల ఉడకవు. అందుకని ఎప్పుడు చెప్తాను మీడియంలోనే మంట పెట్టుకొని వేపుకుంటే బాగుంటుంది. ఇలాగా నా దగ్గర స్టీల్ కళాయి పెద్దది ఉన్నది కానీ ఎందుకు అది తొందరగా ఆయిల్ వేడెక్కిపోయి పైన మాడిపోతున్నాయి, అందుకని నేను అందులోనే వేపలేదు, ఇందులోనే వేపుతున్నాను. ఇగోండి ఇలాగా మురిపిలు డిజైన్ పైన కూడా భలే వచ్చినాయి. ఇలాగ మొత్తం అన్నీ వేపేసుకుందాం. నాకేమనిపించిందంటే చిన్న చిన్నవి బాల్ చేసుకుంటే ఎక్కువ వస్తుండే కదా, కొంచెం పెద్ద పెద్దగా చేసేసానేమో అనిపించింది. పర్లేదు, నెక్స్ట్ టైము మనకి చిన్న చిన్న బాల్ చేసుకొని ఎక్కువ చేసేసుకుందాం. ఇలాగ అన్నీ వేపేసుకొని చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. కొంచెం వేడిగా ఉన్నాయిలేండి, చల్లగా అయితే పటక్ అంటాయి ఇరిపితే, అలా ఉంటుంది. వీటికి ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం అండి. ఒక గిన్నె పెట్టుకొని మనం రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాం కదా, అరకప్పు అయితే పంచదార సరిపోతుంది. ఈ కప్పుతో అరకప్పు పంచదార వేసాను నేనైతే, అదైతే పర్ఫెక్ట్. కాకపోతే ఎక్కడో నాకు డౌట్లు ఒకటి రావు. అరకప్పు పంచదార వేసాం కదా, అందులోనూ టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసాను. ఇప్పుడు ఎందుకో చూస్తూ చూస్తూ ఎందుకో సరిపోదేమో పాకం అనేసి మళ్ళీ మన పిడికుడితో పిడికుడు ఉంటుందండి, అంత పంచదార వేసాను. కాకపోతే కొంచెం ఎక్కువైందిలేండి, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇలాగా ఈ పాకాన్ని మొత్తం ఇలా గరిటె పెట్టి అది మొత్తం కరిగిపోవాలి పంచదార. పాకం ఏమీ రావక్కర్లొద్దండి, తీగ పాకం అది అంటారు కదా, అదేమి రావక్కర్లొద్దు. మనం నూనె రాసుకుంటాం కదా, కొబ్బరి నూనె మన చేతికి ఇలాగ అంటుకుంటుంది కదా, అలాగ అంటుకుంటే సరిపోతుంది. ఇలాగా మొత్తం కలుపుకొని, ఎందుకో నాకు చూస్తూ చూస్తూ డౌట్ వచ్చింది అన్నాను కదా, ఇగో వేస్తున్నాను. కానీ నేను తీసుకున్న కొలతకి అరకప్పు పంచదార అయితే సరిపోతుంది, కొంచెం ఎక్కువైందిలేండి పంచదార. ఇలాగా చూసారా, ఇప్పుడు చూపిస్తానండి. ఇలాగా గరిటెతో తీసి మనం వేలు మధ్యలో ఇలాగ ఇలాగ అంటుకుంటే చాలు.
పాకం వచ్చేసినట్లే. ఇలాగా మా అమ్మకైతే ఈ వీడియో చూపిస్తున్నా, చూసావా అమ్మ నేను మురిపీలు చేస్తాననేసి. మా అమ్మకైతే రాదు మురిపీలు అవి చేయడము. ఇలాగా మొత్తం మనం ఏదైనా పళ్ళెంలో కానీ బేసన్లో కానీ ఇవన్నీ వేసుకొని అందు మీద మనం ఈ పాకాన్ని బెల్లం పంచదార పాకాన్ని వేసేసుకోవడమే. ఇవి పాకం వేసేసుకున్నాం కదండి, దీన్ని కుదుపుకుందాం. ఇటోటి ఇటోటి కింద మీద కుదుపుదాం, ఇలాగా పడుతుంది. అలా అనేసి వదిలేయకూడదండి. అట్ల పుల్ల ఏదైనా తీసుకొని కింద మీద చేస్తుంటే ఈ ఇలాగా వంకర తిరిగాయి కదండి, ఆ మధ్యలోకి పాకం వెళ్ళదు కదా, ఆ మధ్యలో పాకం వెళ్ళకపోతే బాగోదు. అందుకని అట్ల పుల్లతో దేనితోనే ఇలా కలుపుతుంటే మొత్తం వెళ్తుంది, ఆ మధ్యలో కూడా వెళ్తుంది. వంకిగా తిరిగాయి కదా, అందులో కూడా పాకం వెళ్తుంది, చాలా బాగుంటాయి. ఇదండి మన మురిపీలు వీడియో. ఇలా ఏదో ఒకటి చేసి పెట్టుకుంటుంటే తినాలనిపించినప్పుడల్లా తినొచ్చు. ఇది పాకం మొత్తం ఆరిపోయిన తర్వాత పటక్కనన్న చూసారా, అంటే సౌండ్ మీకు వినిపిస్తలేదు కానీ అలాగా చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకందరికీ thank you. నాకు మురిపీలు సూపర్ వచ్చినాయి కదా, చాలా బాగున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.